మొన్న అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం తర్వాత కొన్ని దిద్దుబాటు చర్యలు అయితే చేస్తున్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. పరిమిత ఎత్తు దాటి బంగ్లాలు ఉంటే కూలగొడతారట ఎయిర్పోర్ట్ సమీపంలో. దానికి సంబంధించిన వార్తను చూస్తున్నాం మనం. పరిమిత ఎత్తు దాటితే కూల్చివేత, ఎయిర్పోర్ట్ల సమీపంలోని భవనాల నిబంధనలకు లోబడి ఉండాలి, ఇప్పటికే ఉన్న నిర్మాణాలకు పరిహారం ఇస్తారట. అంటే ఇప్పటికే పరిమిత ఎత్తు దాటి ఉన్న బిల్డింగ్లు అవి కూలగొట్టాలి, దానికి నష్టపరిహారం ఇస్తారు. కేంద్రం ముసాయిదా రూల్స్ అట. ఇరవై ఒక్క రోజుల పాటు ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేస్తారట. దీనికి సంబంధించి ఒక్కసారి దీనికి సంబంధించిన అంశం మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో, ఎయిర్పోర్ట్ల చుట్టూ విమాన కార్యకలాపాలకు అంతరాయం కలిగించే భవనాలు, చెట్లు వంటి అడ్డంకుల నియంత్రణ తొలగింపుపై కేంద్ర ప్రభుత్వం అయితే ముసాయిదాను జారీ చేసింది. భారతీయ వాయుయాన్ అధినియం ట్వంటీ ట్వంటీ ఫోర్ కింద ఈ the draft aircraft rules భవనాలు, చెట్లు వల్ల కలిగే అడ్డంకులను కూల్చివేయడంను విడుదల చేసింది. వీటిపై ఇరవై ఒక్క రోజుల పాటు ప్రజల అభిప్రాయాలను సేకరించనుంది. ఎయిర్ క్రాఫ్ట్ అడ్డంకుల కూల్చివేత రూల్స్ నైన్టీన్ నైన్టీ ఫోర్ స్థానంలో కొత్త విమానాలను తీసుకురావాలనే ఉద్దేశంతో కేంద్రం తాజాగా ప్రతిపాదనలు అయితే చేసింది. ప్రభుత్వ నోటిఫికేషన్లో పేర్కొన్న ఎత్తు సంబంధిత పరిమితులను ఉల్లంఘించిన ఏ నిర్మాణం పైన అయినా పౌర విమానయాన డైరెక్టర్ జనరల్ డీజీసీఏ చర్యలు తీసుకునే అధికారాన్ని కొత్త నిబంధనలు కల్పిస్తున్నాయి. రూల్స్ను పాటించని సందర్భంలో విమానాశ్రయం ఆఫీస్ ఇన్ఛార్జ్ నుంచి అందిన నివేదిక మేరకు అనధికార నిర్మాణాల కూల్చివేత, ఎత్తు తగ్గింపు ప్రక్రియను అమలు చేసే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంటుంది. సంబంధిత వ్యక్తులు సంబంధిత అధికారుల వద్ద అప్పీల్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించారు. అప్పీల్పై అరవై రోజుల్లోగా తుది తీర్పునైతే ఇవ్వాలి. సో ఈ డీజీసీఏ ఉంటుంది కదా, వీళ్ళకి సంబంధించి ఎయిర్కి సంబంధించి ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి. సో ఫస్ట్ దీనికి విధి విధానాలు అనేది రూపొందించారు. అక్కడ డీజీసీఏ వాళ్ళు సంబంధ ఎత్తు కంటే అనుకున్న పరిమిత ఎత్తు కంటే ఎక్కువ ఉంటే వాటిని సీజ్ చేసే అధికారం ఇచ్చారు. దానికి సంబంధించి వాళ్ళు నివేదిక అందజేస్తారు కలెక్టర్కి, ఆ జిల్లా కలెక్టర్కి. ఆ కలెక్టర్ దాన్ని కూల్చివేసే కార్యక్రమం చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా ఆ బాధితుడు ఎవరైనా ఉంటే అది లేదు, నిబంధనలు లోబడే ఉంది, పరిమిత ఎత్తు కంటే తక్కువనే ఉందని ఎవరైనా అనుకుంటే అరవై రోజుల్లోగా అప్పీల్ కూడా చేసుకోవచ్చు. మొత్తంగా విమానాశ్రయాలకు చుట్టుపక్కల పరిమిత ఎత్తులోనే బంగ్లాలు ఉండాలని చెప్పేసి అయితే కేంద్రం రూల్స్ తీసుకొచ్చింది.